ధాన్యం కొన్న రైతులకి డబ్బులు కూడా ఇవ్వలేకపోతే నెలల తరబడి సంవత్సరాల తరబడి రైతుకు డబ్బులు చెల్లించకుండా పెండింగ్ పెడితే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక ఆ డబ్బులు రైతులకు అందజేయడం జరిగింది. 1650 కోట్లు chandrababu గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక మరి రైతులకు ఇవ్వాల్సి వచ్చింది. మరి గత ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేదు? ధాన్యం ఉన్న రైతులకి ఇవ్వాల్సిన బాధ్యత లేదా? గత ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేకపోయింది? అలాగే ఈరోజు పులివెందుల ఎమ్మెల్యే మరి రైతుల కోసం ధర్నా అంటున్నాడు. మరి 5 ఏళ్లలో మీరు పొగాకు రైతులకు పొగాకు గిట్టుబాటు ధర లేనప్పుడు మీరు ఎందుకు ఇవ్వలేదు? రైతులు ఎందుకు ఆదుకోలేకపోయారు? మిర్చి రైతులు నష్టపోయారు. గత 5 ఏళ్లలో ఎప్పుడన్నా మీరు ఆదుకున్నారా గత ప్రభుత్వంలో? దీనికి జగన్మోహన్ రెడ్డి ఏం సమాధానం చెప్తాడు? మీరు అధికారంలో ఉన్నప్పుడు రైతులు ఎందుకు గుర్తు రాలేదు మీకు? రైతులకు మీరు గిట్టుబాటు ధర ఎందుకు ఇవ్వలేదు? మిర్చి రైతులకు అన్యాయం చేశారు, పొగాకు రైతులకు అన్యాయం చేశారు, కనీసం వరికి కూడా గిట్టుబాటు ధర ఇవ్వలేకపోయారు. కాబట్టి ఈరోజు ముసలి కన్నీరు కాలటం ఎంతవరకు సమంజసం? వెన్నుపోటు అంట, వెన్నుపోటు దినం అని చెప్పేసి మాట్లాడటానికి సిగ్గు లేదా? మీరు జనాలను వెన్నుపోటు పొడిచారు కాబట్టి 5 సంవత్సరాల ముందు ఎన్నికలకు ముందు ఎన్నో హామీలు ఇచ్చి 90% అమలు చేయకుండా ఎగ్గొట్టారు కాబట్టి రైతులు, ప్రజల్ని, రైతుల్ని గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి వెన్నుపోటు పొడిచాడు కాబట్టే వాళ్ళకి వెన్నుపోటు గుర్తొస్తుంది. మీ రైతులు మైక్రోన్యూట్రియంట్ ఎందుకు ఎగ్గొట్టారు? సమాధానం చెప్పండి. రైతుకి మీరు గిట్టుబాటు ధర ఎందుకు ఇవ్వలేదు 5 సంవత్సరాల గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు? దానికి సమాధానం చెప్పండి. మరి వ్యవసాయ పరికరాలకి ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వంలో గతంలో ఇచ్చాం కదా, వ్యవసాయ పరికరాలకు సబ్సిడీ ఇచ్చాం. మీరు 5 ఏళ్ళు ఎందుకు ఎగ్గొట్టారు రైతులకి? దానికి సమాధానం చెప్పండి. డ్రోన్లు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తుంది, ఆ రోజు మీరు ఎందుకు ఇవ్వలేకపోయారు? రైతుల్ని నిర్లక్ష్యం చేసిన మీరు ఈరోజు రైతుల కోసం ధర్నాలని చెప్పేసి మొసలి కన్నీరు గారటం సిగ్గుసేటు. సిగ్గున్న వాళ్ళు ఈ పని చేస్తారా? గతంలో మీరు చేయలేకపోయారు, రైతులకు మీరు అన్యాయం చేశారు. ఈరోజు మాట్లాడే హక్కు ఉందా మీకు? రైతుల్ని ప్రజల్ని వెన్నుపోటు పొడిచినటువంటి జగను ఓడిపోగానే వెన్నుపోటని మాట్లాడటం ఎంతవరకు సమంజసం?
ప్రజల్ని వెన్నుపోటు పడిచిన మీరు ఎన్నికల హామీలు, మీరు గతంలో ఎన్నికల హామీలు అమలు చేయకుండా ప్రజల్ని ముంచింది మీరు. అందుకే మిమ్మల్ని ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించి ఇంటికి పంపించారు. మీ దుర్మార్గ పాలన మీద, మీ అరాచక పాలన మీద ప్రజలు చేసినటువంటి తిరుగుబాటు 94% ఎన్డీఏ ఎమ్మెల్యేలు గెలిపించారు. అది మీకు గుణపాఠం. ఇది ప్రజల తిరుగుబాటు, ప్రజలు వెన్నుపోటు కాదు. మీరు ప్రజల్ని పొడిచినటువంటి వెన్నుపోటుకి తిరుగుబాటు. ఆ తిరుగుబాటు విప్లవమే 94% ఎన్డీఏ ఎమ్మెల్యేలు గెలిపించారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి, కపట నాటకాలు ఆపండి, ఈరోజు ముసలి కన్నీరు ఆపండి, కపట నాటకాలు ఆపాలని చెప్పేసి ఈరోజు పులివెందుల ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నా. ఇప్పటికైనా తప్పులు మార్చుకోండి, తప్పులు తెలుసుకోండి, సరిదిద్దుకోండి.